హాయ్, అందరికీ నమస్కారం. This is did Michael Babu. ఈరోజు మీతో ఒకటి మాట్లాడుకు మాట్లాడాలనుకుంటున్నాను. ఆ విషయం ఏంటంటే Dance. అది చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఆడవారు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరికి నచ్చేది Dance. అది మన ఇంట్లో చిన్న ఫంక్షన్ జరిగినా కూడా చాలామందికి Dance అంటే డీజే బాక్స్లో పెట్టుకుని Dance చేస్తుంటారు, టేప్ రికార్డులు పెట్టుకుని Dance చేస్తుంటారు, మొబైల్ పెట్టుకుని Dance చేస్తుంటారు. అలాగే బర్త్డే జరిగిన Dance, పెళ్ళిళ్ళు జరిగిన Dance, ఫంక్షన్లు జరిగిన Dance, చివరికి చచ్చినా కూడా డ్యాన్సే. ఆ Dance అంటే చాలామందికి రాదు. అంటే లైక్ వాళ్ళకి ఇన్స్టిట్యూట్ లేకపోవచ్చు, కా లేకపోవడం కా కారణం కావచ్చు, కొందరికి పనులు ఎక్కువ ఉండి Dance నేర్చుకోకపోవడం కారణం కావచ్చు. కానీ నేనేం చెప్తున్నానంటే ప్రతి ఒక్కరికి Dance అంటే నో ఏజ్ లిమిటెడ్. ప్రతి ఒక్కరికి Dance అంటే ఇష్టం. ఆ Dance వీలు కుదరకపోవడం వల్ల Dance నేర్చుకోని వాళ్ళు ఉన్నారు. అందువల్ల నేనేం చెప్తున్నానంటే, ఒకటి,
అయన్నొద్దు, పాయింట్కి రా.
మీరు ఈ వీడియోకి కామెంట్ చేయండి. ఏమని కామెంట్ చేస్తారంటే, నాకు ఈ సాంగ్ కావాలి, ఈ సాంగ్ స్టెప్స్ కావాలి, ఈ సాంగ్కి ఈ ఇక్కడి నుంచి ఇక్కడి వరకు నాకు ఇది నేర్చుకోవాలనుకుంటున్నాను అని మీరు కామెంట్ పెడితే, సినిమా స్టెప్ కాకుండా నా వర్షన్లో నా స్టైల్లో నేను ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఏ విధంగా అంటే, ఆ స్టెప్ అక్కడి నుంచి ఇక్కడి వరకు ఆ స్టెప్ నేను ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆ స్టెప్ని మీకు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా నేర్పించాలి అనేటువంటిది ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ నే చేసి ఒక వీడియో పోస్ట్ చేస్తాను. మీరు దాన్ని చూసి సులభంగా Dance నేర్చుకోవచ్చు. మీరు Dance కోసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన అవసరం లేదు. ఓకే, అందువల్ల మీరు చేయాల్సిన పని ఒకటే, ఒకటి మీరు ఈ వీడియోకి కామెంట్ చేయండి, ఈ వీడియోకి కామెంట్ చేయండి, ఈ సాంగ్ కావాలి, అది ఏ లాంగ్వేజ్ అయినా పర్లే. ఓకే, తెలుగు కావచ్చు, తమిళ్ కావచ్చు, మలయాళం కావచ్చు, కన్నడ కావచ్చు, హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, అది బంజారా కావచ్చు, ఏదైనా మీ ఇష్టం. మీకు నచ్చిన సాంగ్ని నేను చేసి చూపిస్తాను. మీకు మీకు ఎలా నేర్చుకోవాలో అది మీకు క్లారిటీగా నేను చేపిస్తాను. ఓకే, ఇది టాపిక్. నా ఛానల్ పేరు did Michael Babu. ఈ ఛానల్ చాలా రోజులు చాలా రోజులు క్రితం పెట్టడం జరిగింది. నేను అప్పుడప్పుడు నేను Dance రీల్ కానీ లేదా చిన్న మామూలుగా షార్ట్లో ఉంటుంది కదా Dance యాక్టింగ్ పరంగా నేను దాంట్లో పోస్ట్ చేస్తుంటాను. బట్ ఇది ట్వంటీ డేస్ ఛాలెంజ్ నేను చేయాలనుకుంటున్నాను. ఆ ట్వంటీ డేస్లో మీరు నేర్చుకోగలరు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏ సాంగ్ అయినా సరే మీరు మీకు నచ్చిన సాంగ్ మీరు పోస్ట్ కామెంట్స్ పెట్టండి. అది ఆ స్టైల్లో నేను నా స్టైల్లో నేను చేపిస్తాను. ఓకే, ఇది చేయాల్సింది. ఈ చేసిన తర్వాత మీరు ఇంకా కొంతమందికి రీచ్ అవ్వాలి కాబట్టి, చాలామందికి ఇంకా రీచ్ అవ్వాలి కాబట్టి మీరు లైక్ ఫస్ట్ చూస్తుండగా లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, తర్వాత షేర్ చేయండి.
ఇలా జరగడం వల్ల మీ నుంచి ఇంకో కొందరికి చేరుతుంది ఈ వీడియో. ఓకే, అలాగే ఓకే మా ఇది ఇది ఈ ఛానల్ పేరు didmichaelbabu. ఈ ఛానల్ చాలా రోజుల క్రితం పెట్టడం జరిగింది. దీన్ని మళ్ళీ సపోర్ట్ చేస్తారని ఆశీర్వదిస్తా ఆశ దీన్ని మళ్ళీ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే, రెడీయా? దాచాం. Good luck.